ipl లో భాగంగా ఏప్రిల్ పదహారున Rajasthan Royals Kolkata Knight Riders మధ్య జరిగిన మ్యాచ్ అభిమానులకు మంచి కిక్కిచ్చింది. ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో చివరి బంతికి రాజస్థాన్ విజయం సాధించింది. మ్యాచ్ మొత్తం కేకేఆర్ చేతిలో ఉన్న బట్లర్ అసాధారణ పోరాటంతో రాజస్థాన్ థ్రిల్లింగ్ విక్టరీ కొట్టింది. ఇంగ్లాండ్ స్టార్ జోస్ బట్లర్ అరవై బాల్లో తొమ్మిది ఫోర్లు ఆరు సిక్స్లతో నూట ఏడు పరుగులు బాదాడు. అద్భుత ఇన్నింగ్స్తో అదరగొట్టేశాడు. బట్లర్ వీరోచిత పోరాటం అబ్బురపరిచింది అభిమానులను. ఈడెన్ గార్డెన్స్లో హ్యాట్రిక్ గెలుపు ఖాయమనుకున్న కోల్కతా నైట్ రైడర్స్కి షాక్ ఇచ్చాడు. ఆర్ఆర్ పట్టికలో అగ్రస్థానాన్ని పటిష్టం చేసుకుంది. పట్టు వదలని బట్లర్ ఆఖరి వరకు పోరాడి గెలిపించాడనే చెప్పాలి. ఇంగ్లాండ్ స్టార్ బ్యాట్స్మెన్ ఆర్ఆర్కి ఓ డైమండ్ లాంటి ఆటగాడు జోస్ బట్లర్ రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. బట్లర్ పూర్తి పేరు జోసెఫ్ చార్లెస్ బట్లర్. ఇంగ్లాండ్లోని టౌంటన్లో పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ ఎనిమిదిన జన్మించాడు. ఆయన తండ్రి జాన్ బట్లర్, తల్లి పట్రిషా బట్లర్. ఆమె ఓ టీచర్. ఇక ఆయనకు ఒక అక్క, ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. చిన్న వయసు నుంచి క్రికెట్ అంటే ఇష్టం బట్లర్కు. పేరెంట్స్తో కలిసి స్టేడియంలో జరిగే మ్యాచ్లు చూసేవాడు. అలా పెద్ద క్రికెటర్ అవ్వాలని ఎప్పటికైనా తన కోరికగా ఉండేది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరల్డ్ కప్ జరిగిన సమయంలో తన తల్లిదండ్రులతో కలిసి ప్రతి మ్యాచ్ కూడా చూశాడు. ఇంగ్లాండ్లోని హూక్స్ యాక్సీచర్ స్కూల్లో చదువుకున్నాడు బట్లర్. అక్కడి నుంచి క్రికెట్ స్కిల్స్ నేర్చుకున్నాడు. మంచి బ్యాట్స్మెన్గా మారాడు. కాలేజీలో టీం తరపున ఆడాలని అనుకున్నాడు. దానికోసం అక్కడ సీటు సంపాదించాలి. అందుకే కష్టపడి చదువుకున్నాడు. మొత్తానికి స్కాలర్షిప్ సంపాదించి చదువుకోవడంతో ప్రముఖ కింగ్స్ కాలేజీలో అతనికి సీటు వచ్చింది. ఇక్కడ నుంచి ప్రొఫెషనల్ క్రికెట్ జర్నీ మొదలుపెట్టాడు బట్లర్. సోమర్సెట్ యూత్ టీం తరపున ఆడాడు. ఇలా Buttler under thirteen, under fifteen, under seventeen స్థాయిలో సోమర్సెట్ యూత్ టీం తరపున అద్భుతంగా రాణించాడు. ఇలా జూనియర్ క్రికెట్లో కూడా సత్తా చాటాడు. రెండు వేల ఆరు నుంచి సీనియర్ ప్లేయర్గా మారాడు. అక్కడి నుంచి క్లబ్ క్రికెట్లో తన సత్తా చాటాడనే చెప్పాలి. చెడ్డార్ క్రికెట్ క్లబ్లో అద్భుతంగా రాణించాడు. ఆ తర్వాత గ్లాస్టన్బరీ క్లబ్లో కూడా అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. అయితే బ్యాటింగ్లో ఇక్కడ రాణించలేకపోయాడు. కానీ వికెట్ కీపర్గా మూడు క్యాచ్లు పట్టి పదహారు పరుగులు చేశాడు. ఆ తర్వాత వెస్ట్ ఆఫ్ ఇంగ్లాండ్ ప్రీమియర్ లీగ్లో కూడా చోటు దక్కించుకున్నాడు. సోమర్సెట్ అండర్ సెవెంటీన్లో కూడా అద్భుతంగా ఆడాడు. రెండు సెంచరీలు బాదాడు ఈ సమయంలో. వెస్ట్ ఆఫ్ ఇంగ్లాండ్ ప్రీమియర్ లీగ్లో రెండు వేల ఏడు నుంచి పరుగుల వరద పారించాడనే చెప్పాలి ఇన్నింగ్స్లో. రెండు వేల ఎనిమిదిలో కింగ్స్ కాలేజీ తరపున అదరగొట్టాడు బట్లర్. ఆ తర్వాత బట్లర్ని అండర్ నైన్టీన్కి సెలెక్ట్ చేశారు. న్యూజిలాండ్పై జరిగిన వార్మప్ మ్యాచ్లో అదరగొట్టాడు బట్లర్. ఎన్నో అంచనాలు పెట్టుకున్నారు. అయితే అండర్ నైన్టీన్ వరల్డ్ కప్లో కూడా చోటు దక్కించుకున్నాడు. కానీ ఇక్కడ రాణించలేకపోయాడు. ఐదు మ్యాచ్లు ఆడి కేవలం తొంభై ఒక్క పరుగులు చేశాడు. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ తొమ్మిదిన సోమర్సెట్ టీం తరపున తన ఫస్ట్ క్లాస్ డెబ్యూ చేశాడు. తర్వాత తన కింగ్స్ కాలేజీ టీంకి కెప్టెన్ అయ్యాడు. అయితే పదిహేడు మ్యాచ్లు ఆడి జట్టు తరపున పదహారు మ్యాచ్ల్లో విజయం సాధించాడు. తన టీంని అందరి మధ్య ఛాంపియన్గా నిలిపాడు. ఆ తర్వాత ఇంగ్లాండ్ నేషనల్ టీంకి సెలెక్ట్ అయ్యాడు బట్లర్.
రెండు వేల పదకొండు ఆగస్టు ముప్పై ఒకటిన మన ఇండియాపై టీ ట్వంటీ డెబ్యూ చేశాడు. కానీ ఈ మ్యాచ్లో అతనికి బ్యాటింగ్ చేసే అవకాశం రాలేదు. తర్వాత ఏడాది వరకు పెద్దగా అవకాశాలు కూడా రాలేదు. జట్టులో కూడా చోటు దక్కలేదు. రెండు వేల పన్నెండులో వన్డే డెబ్యూ పాకిస్తాన్పై చేశాడు. కానీ ఇక్కడ నిరాశపరిచి డకౌట్ అయిపోయాడు. ఇక జట్టు నుంచి అతన్ని సంవత్సరం పక్కన పెట్టేశారు. అయితే ఇంటర్నేషనల్ మ్యాచ్లో రాణించలేకపోయినా డొమెస్టిక్ క్రికెట్లో మాత్రం అదరగొట్టేవాడు. బిగ్ బాష్ లీగ్లో కూడా అద్భుతంగా ఆడేవాడు అతను. రెండు వేల పంతొమ్మిది క్రికెట్ ప్రపంచ కప్లో చోటు దక్కించుకున్నాడు. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో క్రికెట్ ప్రపంచ కప్ కోసం ఇంగ్లాండ్ జట్టుకు వైస్ కెప్టెన్గా ఎంపికయ్యాడు. దక్షిణాఫ్రికాతో ఓవల్లో జరిగిన టోర్నమెంట్ ప్రారంభ మ్యాచ్లో కేవలం పద్దెనిమిది పరుగులు మాత్రమే కొట్టాడు బట్లర్. పాకిస్తాన్తో జరిగిన తర్వాతి మ్యాచ్లో డెబ్బై ఆరు బంతుల్లో నూట మూడు పరుగులు చేశాడు. ప్రపంచ కప్లో అప్పటి ఇంగ్లీష్ బ్యాట్స్మెన్ చేసిన అత్యంత వేగమైన సెంచరీ అనే చెప్పాలి. బంగ్లాదేశ్లో జరిగిన మూడో మ్యాచ్లో అరవై నాలుగు పరుగులు కొట్టాడు. బట్లర్ న్యూజిలాండ్తో జరిగిన ఫైనల్లో యాభై తొమ్మిది పరుగులు చేశాడు. బెన్ స్టోక్తో కలిసి కీలకమైన నూట పది పరుగుల భాగస్వామ్యాన్ని చేశాడు. ఈ ఇన్నింగ్స్ మ్యాచ్ను టై చేయడంలో సహాయపడిందనే చెప్పాలి. రెండు జట్లు తమ తమ ఇన్నింగ్స్లో రెండు వందల నలభై ఒక్క పరుగులు చేశాయి. తర్వాత సూపర్ ఓవర్లో స్టోక్స్తో కలిసి బ్యాటింగ్కు వచ్చాడు. ఇక అందులో నుంచి ఈ జంట పదిహేను పరుగులు చేసింది. బట్లర్ చివరి బంతికి బౌండరీతో ఏడు పరుగులు చేశాడు. అయితే న్యూజిలాండ్ ఓవర్ చివరి బంతికి మార్టిన్ గప్తిల్ రన్అట్ చేశాడు. సూపర్ ఓవర్ను టై చేసి అత్యుత్తమ బౌండరీ కౌంట్తో గెలిచింది ఇంగ్లాండ్. తొలి ప్రపంచ కప్ టైటిల్ని కూడా అందుకుంది. ఇక ipl లో కూడా అదరగొట్టేశాడు బట్లర్. రెండు వేల పద్దెనిమిది జనవరిలో బట్లర్ను రాజస్థాన్ రాయల్స్ ipl వేలంలో దక్కించుకుంది. తన మొదటి ఏడు ఇన్నింగ్స్లో కేవలం ఇరవై తొమ్మిది పరుగులు కొట్టాడు. తర్వాత మాత్రం ఎనిమిదవ మ్యాచ్ నుంచి బ్యాటింగ్లో ఓపెనర్గా పంపించారు. ఇక పరుగుల వరద పారించాడు. చెన్నై సూపర్ కింగ్స్పై అరవై బంతుల్లో తొంభై ఐదు పరుగులు కూడా కొట్టాడు. ఇక అంతేకాదు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో బిగ్ బాష్ లీగ్లో కూడా అద్భుతంగా ఆడాడు. బట్లర్ రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో సిడ్నీ థండర్స్ తరపున ఆడాడు. ఈసారి ఇంగ్లాండ్ సహచరుడు జో రూట్తో కలిసి అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడాడు. బట్లర్ ఏడు ఇన్నింగ్స్లో రెండు వందల డెబ్బై మూడు పరుగులతో టోర్నమెంట్లోనే అత్యధిక రన్ స్కోరర్గా నిలిచాడు. మూడు హాఫ్ సెంచరీలు కూడా నమోదు చేశాడు. ఇక రెండు వేల పంతొమ్మిది ఇండియన్ ప్రీమియర్ లీగ్ చూసుకున్నట్లయితే రాజస్థాన్ రాయల్స్ రెండు వేల పంతొమ్మిది ipl సీజన్ కోసం బట్లర్ను కొనసాగించింది. Rajasthan Royals Kings Eleven Punjab మధ్య జరిగిన మ్యాచ్లో అరవై తొమ్మిది పరుగుల వరద కురిపించాడు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో నలభై మూడు బంతుల్లో యాభై తొమ్మిది పరుగులు చేసి తిరిగి ఫామ్లోకి వచ్చాడు. తర్వాత ముంబై ఇండియన్స్పై నలభై మూడు బంతుల్లో ఎనభై తొమ్మిది పరుగులు చేశాడు. ఇక రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో ipl మెగా వేలంలో రాజస్థాన్ రాయల్స్ పది కోట్ల రూపాయలకు బట్లర్ను దక్కించుకుంది. ఇలా ఆర్ఆర్ తరపున అదరగొడుతూనే ఉన్నాడు. రెండు వేల ఇరవై ఒకటి మే రెండున ipl లో సన్ రైజర్స్ హైదరాబాద్పై రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడి టీ ట్వంటీ ఫార్మేట్లో తన తొలి సెంచరీని నమోదు చేశాడు. అలాగే వెస్టిండీస్పై రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో వన్డేలో డెబ్బై ఏడు బంతుల్లో నూట యాభై స్కోరు చేశాడు. ఇది కూడా ఒక రికార్డుగా నమోదైంది. ఇక బట్లర్ వివాహం గురించి చూస్తే తన గర్ల్ ఫ్రెండ్ని లూయిస్ని రెండు వేల పదిహేడులో ఆయన వివాహం చేసుకున్నాడు. వీరికి ఒక కుమార్తె ఉంది. ఇక బట్లర్ ఆస్తి సుమారు నూట ముప్పై కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. రెండు వేల ఇరవై నాలుగు ipl సీజన్లో కూడా అదరగొడుతున్నాడు ఆర్ఆర్ తరపున. Rajasthan Royals Kolkata Knight Riders మధ్య జరిగిన మ్యాచ్ అభిమానులకు మంచి కిక్కిచ్చింది. ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో చివరి బంతికి రాజస్థాన్ విజయం సాధించింది.
మ్యాచ్ మొత్తం కేకేఆర్ చేతిలో ఉన్న బట్లర్ అద్భుతమైన పోరాటంతో రాజస్థాన్ థ్రిల్లింగ్ విక్టరీ సంపాదించింది. ఇంగ్లాండ్ స్టార్ జోస్ బట్లర్ అరవై బాల్స్లో తొమ్మిది ఫోర్లు, ఆరు సిక్సర్లతో నూట ఏడు పరుగులు బాదాడు. అద్భుత ఇన్నింగ్స్ అదరగొట్టేశాడు. కోల్కతా నైట్ రైడర్స్ ఓనర్ షారూక్ కూడా ఫిదా అయ్యాడు. సెంచరీతో జట్టును ఒంటి చేత్తో విజయాన్ని అందించాడు బట్లర్. మరి బట్లర్ ఇలాగే మరిన్ని అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.